కరీంనగర్ జిల్లాలో మున్సిపల్ ఓట్ల లెక్కింపు కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి. కరీంనగర్ నగరపాలక సంస్థతో పాటు జమ్మికుంట, Huzurabad, Choppadandi మున్సిపాలిటీలకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ సజావుగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక కౌంటింగ్ ప్రక్రియపై కరీంనగర్ ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుంచి మా ప్రతినిధి హనుమాండ్ల సంపత్ కుమార్ మరిన్ని వివరాలు అందిస్తారు.
కరీంనగర్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. రేపు ఉదయం 8 గంటలకు ఈ పోలింగ్ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. అయితే కరీంనగర్కి సంబంధించిన 4 మున్సిపాలిటీలు అంటే ఒకటి కరీంనగర్ నగరపాలక సంస్థతో పాటు Choppadandi, జమ్మికుంట, హుజురాబాద్ ఆయా ప్రాంతాల్లో కౌంటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కరీంనగర్ నగరపాలక సంస్థకు సంబంధించిన ఏర్పాట్లు మాత్రం స్థానికంగా ఉన్న ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం 66 డివిజన్లు ఉండగా దాదాపు 3,40,000 ఓట్లకు గాను 2,14,000 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సో మొత్తం చూసుకుంటే రేపు కౌంటింగ్ ప్రక్రియకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అయితే కౌంటింగ్ ఏ విధంగా జరుగుతుంది అన్నట్టు ఉదయం 8 గంటలకు ప్రారంభం కానున్న ఏదైతే ఈ కౌంటింగ్ ఉందో మొదట పోస్టల్ బ్యాలెట్ లెక్కించనున్నారు. ఆ తర్వాత వార్డుల వారీగా మొత్తం 66 వార్డులు ఉండగా 66 టేబుల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వచ్చిన బ్యాలెట్ పత్రం మొత్తం కూడా ఒక 25గా బెండలుగా కట్టేసి డ్రమ్ములో వేస్తారు. ఆ తర్వాత ఆ బెండలు తీసుకుంటూ వచ్చిన ఏ అభ్యర్థికి ఏ గుర్తు వచ్చిందో ఆ గుర్తులో వేసుకుంటూ మొత్తం ఒక రౌండ్ కింద 1000 ఓట్లను లెక్కిస్తారు. ఆ తర్వాత రెండో రౌండ్, మూడో రౌండ్ అంటే కరీంనగర్ నగరంలో చూసుకుంటే దాదాపు 3,000కు 3,000కు పైగా కూడా ఓట్లు నమోదు కావడం జరిగింది. సో మొత్తంగా అంటే ఒక 3-4 రౌండ్లలో ఈ కరీంనగర్ సంబంధించిన ఫలితాలు మొత్తం వెలువడే అవకాశాలు కల్పిస్తున్నాయి. అదేవిధంగా చూసుకుంటే ఈ జమ్మికుంటలో చూసుకుంటే మొత్తం 30 వార్డులు ఉన్నాయి. 30 వార్డులకు సంబంధించి 30 టేబుల్ ఏర్పాటు చేయడం జరిగింది. హుజూరాబాద్లో కూడా 30 వార్డులు ఉన్నాయి. 30 వార్డులకు సంబంధించి 30 టేబుల్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా Choppadandi లో చూసుకుంటే 14 వార్డులు ఉన్నాయి. 14 వార్డులకు సంబంధించి 14 టేబుల్ ఏర్పాటు చేయడం. జమ్మికుంటలో చూసుకుంటే 34,000 ఓట్లకు కానీ 25,000 ఓట్లు మాత్రం పోలయ్యాయి. హుజూరాబాద్లో చూసుకుంటే 29,000 ఓట్లకు గాను 22,000 మాత్రం పోలయ్యాయి. మొత్తం చూసుకుంటే ఇటు జమ్మికుంట కావచ్చు, Choppadandi కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, అంటే మధ్యాహ్నం లోపు మన ఫలితాలు వెల్లడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ కరీంనగర్ నగరపాలక సంబంధించిన ఓట్ల లెక్కింపు కొద్ది మధ్యాహ్నం తర్వాత తెలిసే అవకాశాలు కల్పిస్తున్నాయి. ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుండి హనుమాన్ల సంపత్ కుమార్, Doordarshan News, కరీంనగర్ జిల్లా.